హాయ్ అండి, నమస్తే. Welcome back to Srilu's Mana Inti Vanta. ఈరోజు మన ఛానల్లో అటుకులు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకి నార్త్ ఇండియాలో దీన్ని పోహా అని కూడా అంటారు. ఈ రెసిపీ చాలా పొడి పొడిలాడుతూ సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్లో వీక్లో వన్ డే అని పోహా తీసుకుంటే మంచి పోషకాహారాలు ఉంటాయి. అటుకులు కూడా చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సింది కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చిన్న ఆవాలు ఉంటాయి కదండి, ఇవి ఆవటాలు అంటారు, చిన్న ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలండి. ఆలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అటుకులు ఒకసారి బాగా శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇలా జల్లిల్లో వేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ అటుకులు పోహా తయారు చేసుకోవడానికి రెడీ అయిపోతుంది అనమాట అండి. సో ఈ విధంగా ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదండి, జస్ట్ వాటర్ వేసి ఇలా కడిగేసి వెంటనే ఇలా జల్లిల్లో డ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ముందుగానే మనకి ఇక్కడ పోహాకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం చిన్న ఆవాలు ఉంటాయి కదండి, పోహాకి ఎప్పుడు చిన్న ఆవాలే వేసుకోవాలండి, అప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది పోహా. చిన్న ఆవాలు ఒక 2 స్పూన్స్, 1 స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. తర్వాత కరివేపాకు కూడా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. అటుకులు చిటపటలాడాక కరివేపాకు బాగా ఫ్రై అయ్యే వరకు ఒకసారి మనం ఫ్రై చేసుకుందామండి, ఒక 1 మినిట్. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ఉంది కదండి, దీన్ని బాగా కలుపుకుని బాగా మగ్గనివ్వాలండి. పోహా సీక్రెట్ రెసిపీ ఏమీ లేదండి. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఆలు బాగా మగ్గిపోయి మెత్తగా అయిపోతే పోహా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ విధంగా చూపించినట్టుగా మనం కావాల్సిన వెజ్జెస్ అన్నీ వేసుకోవాలండి. మీకు కావాలంటే ఇక్కడ గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. బఠానీ ఉడకబెట్టినవి బయట అమ్ముతారు కదండి, ఇన్స్టెంట్ పీస్, అవి కూడా వేసుకోవచ్చు. బట్ నేను వేయలేదు ఇక్కడ. ప్లస్ పల్లీలు కూడా వేస్తారండి. నాకు ఎందుకో పోహాలో పల్లీలు వేస్తే నాకు ఇష్టం ఉండదు టేస్ట్, సో నేను అందుకే పల్లీలు వేసుకోలేదు. పల్లీలు వేసుకుంటే వేసుకోండి, మీకు ఆప్షనల్ అనమాట. సో ఈ విధంగా కొంచెం ఉప్పు వేసేసుకుని బాగా కాయగూరలు మనం వేసుకున్న వెజ్జెస్ అన్ని బాగా మగ్గబెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా మనం ఒక 10-15 మినిట్స్ పడుతుంది బాగా మగ్గడానికి మనం వేసుకున్న వెజ్జెస్ అన్నీ కలిపి. సో దానికి సరిపడా పసుపు వేసేసుకుందామండి. పోహాలో పసుపు అది బాగా వేసుకుంటే మంచి కలర్ వచ్చి అపీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకే ఒక 1 స్పూన్ ఫుల్ స్పూన్ పసుపు వేసేసి కలిపేసి బాగా మగ్గబెడుతున్నానండి. సో ఈ విధంగా మనం అలా కలుపుతూ ఉంటే బాగా మగ్గి టేస్ట్ బాగుంటుందండి. సో మీరు ఇక్కడ చూసారా, ఆయిల్ రిలీజ్ చేస్తుంది కదా, ఈ టైంలో ఒకసారి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కాయగూరలు బాగా మగ్గించేసుకుంటా 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసిన ఒకసారి చూడండి. ఈ టైంలో ఆలు చెక్ చేసుకోండి, ఎందుకంటే ఆలు ఉడకడానికి టైం పడుతుంది కదా. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఆల్రెడీ మగ్గిపోతాయి బాగా. సో ఇప్పుడు నాకు ఆలు కూడా బాగా మగ్గిపోయిందండి మెత్తగా. సో ఈ విధంగా ఒకసారి మీరు టైం చూసుకుని కాయగూరలు బాగా మగ్గిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. మూత తీసేసాక అలా కలుపుతూనే ఉండాలండి కంటిన్యూస్గా, అడుగు అంటుకుపోతుంది. అలా అడుగు అంటకుండా ఉండాలంటే బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మనకి బాగా మగ్గిపోతేనండి మనకి చాలా బాగుంటుంది పోహా. సో ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా క్లీన్ చేసుకుని అటుకులు, అవి వేసేసుకుని ఒక్కసారి చేత్తో ఇలాగా పొడి పొడిలాడేలాగా ఇలా చేత్తో ఇలా తీసుకుని ఇలా కలుపుకోండి. దానిపైన ఇప్పుడు కింద మసాలా మనం ఉంది కదా, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వెజ్జెస్ అవి వేసుకుని మగ్గిపోయింది. సో ఈ టైంలో మనం పోహా వేసేసుకుని, అంటే అటుకులు వేసేసుకుని దానిపైన కలిపేసుకుని బాగా పైన కొత్తిమీర జల్లేసుకుందామండి. ఈ విధంగా మనం పోహా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. సో మీరు చూసారు కదా, ఒక్కసారి పైన కింద బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ జస్ట్ ఇలా మగ్గిపెడితే సరిపోతుందండి. సో ఈ విధంగా చూసారా, కన్సిస్టెన్సీ చాలా జారుడుగా పొడి పొడిలాడుతూ విడిపోయేలాగా ఉప్మాలా వచ్చింది. సో ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. సో ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ వెజ్జెస్ నేను వేసుకున్న వెజ్జెసే మోస్ట్లీ పోహాకి వేస్తానండి. ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు వెజ్జెస్ వేసుకోవచ్చు, బట్ ఇవి వేసుకుంటే బాగుంటుంది. పల్లీలు కూడా వేసుకోండి. దాని పైన లాస్ట్లో చిన్న చిన్న సేవ్ ఉంటుంది కదండి, కారపూస వేసుకుని ఉల్లిపాయలు వేసుకుని గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఈ విధంగా పోహా రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి అలా వచ్చి చెప్పండి. Thank you.